Welcome to B6 News. Yadadri Bhuvanagiri జిల్లా ఆలేరు నియోజకవర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య ఆదివారం రోజు ఉదయం శ్రీ కోమరవెల్లి మల్లన్న స్వామిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఈ సందర్భంగా స్వామివారికి మొక్కులు చెల్లించుకుని తెలంగాణ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని వేడుకున్నారు.
గొల్ల కురుమల కులదైవమైనటువంటి కొమురవెల్లి మల్లన్న దర్శనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా కొండపోచమ్మ అమ్మవారు కూడా ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. ఈ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ వస్తేనే అభివృద్ధి సాధ్యమని నమ్మి ఇలా ప్రజాపాలన ఇచ్చినటువంటి తెలంగాణ ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలంగాణ ప్రజలకు కొమురవెల్లి మల్లన్న గారి ఆశీస్సులు, అదేవిధంగా కొండపోచమ్మ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా గత ప్రభుత్వాలు 10 సంవత్సరాల అధికారంలో ఉండి కూడా ఇలా కొమురవెల్లిలో నేనే స్వయంగా చూసిన నిన్న అక్కడ వచ్చే భక్తులకు కనీస వసతులు కూడా లేకపోవడం చాలా బాధేసింది. నేనే స్వయంగా రాత్రి ఉండడానికి కూడా అక్కడ గెస్ట్ రూమ్లు కానీ అక్కడ ఉన్నటువంటి రూమ్లు మెయింటెనెన్స్ విషయంలో కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో అక్కడ కొమురవెల్లిని కానీ ఇక్కడ కొండపోచమ్మను కూడా ప్రత్యేక దృష్టి పెట్టి వచ్చే భక్తులకు అన్ని విధాల సౌకర్యాలు కల్పిస్తామని చెప్పి మాట ఇస్తూ, ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజల కోసం నిరంతరం కష్టపడి ఏదైతే ప్రజలు ఏ నమ్మకంతో అయితే గెలిపించారో ఆ నమ్మకాన్ని నిలబెట్టడం కోసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని దేవాలయాలకు సరిసాటిగా కొమురవెల్లి మల్లన్నను కూడా అభివృద్ధి చేయాలనే ఆకాంక్ష. గత ప్రభుత్వాలు ఏం చేసినాయంటే ప్రభుత్వ నిధులు ఇవ్వకుండా కొమురవెల్లికి వచ్చే ఆదాయంలోనే సుమారు 7 కోట్ల ధనాన్ని వృధా చేసిర్రు. ఆ కొండపైన ఏదో గెస్ట్ హౌస్ కడతా అని చెప్పి గెస్ట్ హౌస్ కోసం 7 కోట్లు పెట్టి రోడ్లు వేయడం వల్ల ఇలా కొమురవెల్లి దేవస్థానం డబ్బులు వృధాగా పోయినాయి. అలాంటి దుబారా ఖర్చులు లేకుండా రాష్ట్ర నలుమూలలా మల్లికార్జున స్వామి ఆశీస్సుల కోసం వచ్చినటువంటి భక్తులకు ముఖ్యంగా కనీస అవసరాలు కల్పించాలి, అక్కడ సదుపాయాలు కల్పించాలి. అలాంటి సదుపాయాలు కల్పిస్తేనే ఇంకా కూడా ఈ ప్రాంతం ఎక్కువ అభివృద్ధి అయింది. కాబట్టి ఖచ్చితంగా యాదగిరిగుట్టతో పాటు ఇక్కడ కొమురవెల్లి కానీ, వేములవాడ కానీ, కొండపోచమ్మ కానీ అన్ని టెంపుల్ల మీద గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో, ఎండోమెంట్ మంత్రి కొండ సురేఖతో మాట్లాడి ఇక్కడ వసతి కల్పిస్తా అని చెప్పి అక్కడనే మాట్లాడడం జరిగింది. తప్పకుండా ఈ 5 సంవత్సరాలు ప్రజలు ఏదైతే కోరుకున్నారో అట్టడుగు వర్గాలకు ప్రభుత్వం నుంచి ఫలాలు అందాలనే ఉద్దేశంతో ప్రజల కోసం ప్రజాపాలన అందిస్తున్నాం. కాబట్టి అందులో భాగంగా ఇక్కడ కొమురవెల్లిని, వేములవాడను, యాదగిరిగుట్టను కూడా ప్రజలందరికీ వసతులు కల్పించి భక్తులు రాష్ట్రంలో వచ్చే భక్తులకు వసతి కల్పిస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం. గత ప్రభుత్వం చేసినటువంటి దుబారా ఖర్చు లేకుండా ప్రజలకు కనీస అవసరాలు అందాలి. ఇక్కడ టాయిలెట్ కానీ, బాత్రూమ్ కానీ వసతులు కూడా మెరుగుపరిస్తే ఇంకా రాష్ట్ర నలుమూల నుంచి ఇక్కడ దర్శనాలకు వస్తారు. కాబట్టి వాటి మీద ఎక్కువ ఫోకస్ చేసి ఈ ప్రాంతంలో టెంపుల్ని అభివృద్ధి చేయడం కోసం మా వంతు కృషి చేస్తామని చెప్పి మాటిస్తున్నాం.